అందరికీ నమస్కారం. నేను మీ పిసి రెడ్డి. కన్నాలేసుకొని బతికేవాడికి ఏం తెలుస్తుందండి కష్టం విలువ, అభివృద్ధి? వాడిని ఏంట్రా డెవలప్మెంట్ అని వాడిని అడిగితే ఏం చెప్తాడు? మంచి ఇల్లు చూసుకోవాలి, ఆ ఇంట్లో ఎవరూ లేని సమయంలో తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళాలి, ఏ ఉంటే అది దోసేసుకోవాలి, పోలీసులకు ఆధారాలు ఏం దొరకకుండా అక్కడి నుంచి బయటపడి ఆ రోజుకు ఆ రోజే ఆ దోసేసి మొత్తం అమ్మేసుకొని 2-3 రోజుల్లో అంతా పంపిణీ చేసేసుకొని మళ్ళీ ఇంకొక ఇల్లు చూసుకోవాలి. ఇదే కదా చెప్తాడు కన్నాలు వేసుకుని దొంగతనాలు చేసుకునేవాళ్ళు. వీళ్ళకి ఏం తెలుస్తుంది అభివృద్ధి అంటే ఏంటి, విజన్ 2047 అంటే ఏంటి? ఈ మధ్యకాలంలో నేను చూస్తూనే ఉన్నాను, chandrababunaidu గారు విజన్ 2047 గురించి మాట్లాడినప్పుడు, విజన్ 2047 డాక్యుమెంటరీ రిలీజ్ చేసినప్పుడు మొన్న కొంతమంది ఇట్లా కన్నాలు వేసుకుని బతికేవాళ్ళు పెద్ద పెద్ద ఎకిలి నవ్వులు, ఆరోపణలు. విజన్ 2020 అని అప్పుడు తీసుకొచ్చాడు, అది ఒక మోసం. మళ్ళీ ఇప్పుడు 2047 అని ఇంకోటి తీసుకొని వస్తున్నాడు, ఇది ఇంకా మోసం. అక్కడ సూపర్ 6 లేదు, డెవలప్మెంట్ లేదు అని చెప్పి వాళ్ళు ఏదో నోటుకు వచ్చినట్టు కారు కూతలు కూస్తున్నారు. సరే, ఏదో చదువు సంధ్య లేని సన్నాసులు ఎవరో నలుగురు మాట్లాడారులే అనుకుంటే, సాక్షాత్తు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎలగబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కార్యకర్తల సమావేశంలో విజన్ 2047 మీద అవహేళన చేస్తాడు. ఆయన వయసు ఎంత చంద్రబాబు నాయుడుది, అప్పటి వరకు ఆయన బతికుండా అని. అంటే వీళ్ళందరినీ ఏ విధంగా మనం చూడాలనేది నాకైతే అర్థం కావట్లే. ఇప్పుడు మీకు అర్థమయ్యే విధంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా. ఒక మనిషి ఓ 10 రూపాయలు సంపాదించుకున్న తర్వాత మొట్టమొదటిగా ఏం ఆలోచిస్తాడు? ఒక ఇల్లు కట్టుకోవాలా, లేదా ఒక 2 ఎకరాల భూమి కొనుక్కోవాలా. ఇది సంపాదించి అవి కొనేదానికి కట్టేదానికి ఏ వయసు అవుతుంది? సగటు మనిషికి అయితే దాదాపుగా 60 సంవత్సరాల వయసు రావాలి. అంటే కష్టపడి బతికేవాడికి, తల్లిదండ్రులు ఏదో ఇచ్చిన ఆస్తులు ఇచ్చింది కాదు, కష్టపడి బతికేవాడు ఒక 55-60 సంవత్సరాలకి 10 రూపాయలు సంపాదించుకొని ఇల్లు కట్టుకోవాలని చూస్తాడు. మరి ఇంకా అతను ఎన్ని ఏళ్ళు బతుకుతాడు? మహా అయితే 40 ఏళ్ళు, అంటే 100 ఏళ్ళు వయసు పెట్టుకుంటే. సహజంగా ఈరోజు మనిషి జీవన ప్రమాణం ఆయుష్ ఎంత ఉంది? 70 సంవత్సరాలు ఉంది. అంటే ఆయన ఇంకెన్నేళ్ళు బతుకుతాడు? ఒక 20 ఏళ్ళు బతుకుతాడు అనుకున్నాం. మరి ఇల్లు కట్టాలి అనుకున్నప్పుడు 100 ఏళ్ళకు ప్లాన్ వేస్తాడు.
బేస్ మట్టం బాగుండాలి, బాగా మంచి మంచి ఐటమ్స్తో బాగా ఫినిషింగ్ బాగుండాలి, స్టాండర్డ్గా ఉండాలని చెప్పి ఎక్కడెక్కడో తిరిగి అమూల్యమైనటువంటి వస్తువులు తీసుకొచ్చి ఆ ఇల్లు నిర్మించుకుంటాడు. మరి ఎందుకు ఆయన అంత కష్టపడటం? ఆయన బతికేదే 20 ఏళ్ళు, మరి 20 ఏళ్లలో కూలిపోయేటట్టు ఇల్లు కట్టుకోవచ్చు కదా. అంటే ఆయన ఉద్దేశం ఏంది? నా తర్వాత నా బిడ్డలు ఉండాలి, నా బిడ్డల తర్వాత నా మనవాళ్ళు ఉండాలి, ఇంట్లో ఇంకా డెవలప్మెంట్ చేసుకోవాలి, నా గుర్తుగా ఇల్లుని అట్నే ఉంచుకొని దీని మీద ఇంకొక 2 ఫ్లోర్లు వేసుకోవాలని చెప్పి వాళ్ళ ఆలోచన ఉంటుంది. ఈయన నేను చెప్పినట్టుగా కన్నాలు వేసుకునేవాడికి ఈయనకేం తెలుసు ఫ్యూచర్ ప్లాన్ గురించి? ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు విజన్ 2047 అంటే ఏందో చెప్తా. నేను పెద్ద పెద్ద విషయాలు జోలికి వెళ్ళను, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు సపోజు మనం ఇల్లు కట్టాలని అనుకున్నాము, ముందు స్థలం కొంటాం, దానికి కొంచెం ఎత్తు పెంచుకుంటాం, అంటే మట్టి తోలుకొని, ఆ తర్వాత పిల్లర్స్ వేస్తాం, ఆ తర్వాత గోడ కట్టుకుంటాం, ఆ తర్వాత వాటికన్నిట ఫినిషింగు, ఫర్నిచరు, ఇంకా మొత్తం అంతా కంప్లీట్ చేసి ఆ ఇల్లు పూర్తి చేస్తాం. ఈ లోపల దానికి ఒక ప్రణాళిక ఉంటుంది కదా, సొంత డబ్బు ఎంత, అప్పు ఎంత, ఎంత బడ్జెట్లో ఇల్లు కంప్లీట్ చేద్దాం, ఈ 2 నెలల్లో ఎంతవరకు కంప్లీట్ చేద్దాం, టోటల్గా ఇంటిని సంవత్సరం లోపల కంప్లీట్ చేద్దామా, 6 నెలల లోపల కంప్లీట్ చేద్దామా, ఇట్లా మనం ఒక ప్రణాళిక వేసుకుంటాం. అదే 2047. ఈ మట్టి బుర్రలకు అర్థం కాదు, చెప్తే వినరు. ఎందుకంటే వీళ్ళ బతుకంతా దొంగతనాలు చేసుకొని బతకటమే, వాణ్ణి ఈయన్ని మభ్యపెట్టడం, అబద్ధాలు చెప్పడం, మోసం చేయటం, ఇంతే వీళ్ళ బతుకు. కాబట్టి వీళ్ళకి అర్థం కాదు ఇవన్నీ కూడా. ఇప్పుడు విజన్ 2047 అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఒక సగటు జీవి తల్లిదండ్రుల నుంచి ఆస్తి రాకుండా కష్టపడి ఎదిగేవాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా అంతే, మనకేమీ ఆస్తులు రాలా, కట్టుబట్టలతోటే తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చాం. అప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి కూడా కట్టుబట్టలతోటే వచ్చాం. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? ముందు ఒక స్థలం కొనుక్కోవాలి, దాన్ని కొంచెం ఎత్తు లేపుకోవాలి, దాని మీద బేస్మెంట్ వేసుకోవాలి, ఇంకా అంగులు ఆర్భాటాలతో ఒక 4 ఏళ్లలో 5 ఏళ్లలో ఆ ఇల్లు అనేది పూర్తి చేసుకోవాలి. సేమ్ దాన్నే దీనికి అన్వయించుకోండి. ఫలానా సంవత్సరానికి ఫలానా రంగాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఇంకొక 5 ఏళ్లలో ఐటీని డెవలప్ చేసుకోవాలి, ఇంకొక 5 ఏళ్లలో ఇండస్ట్రీలు డెవలప్ చేసుకోవాలి, ఇంకొక 2-3 ఏళ్లలో రోడ్స్ మొత్తం డెవలప్ చేసుకోవాలి, గ్రామీణ వికాసం కోసం ఇన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి పదానికి వినియోగించాలి, ఇంత అప్పు తీసుకురావాలి, ఈ అప్పు మీద ఇంత సంపాదించుకోవాలి, 2047 కల్లా ఈ రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 కావాలి. ఇది ఆయన రాసుకున్నది. దీన్నే ఒక అసైన్మెంట్ అంటారు.
ఇది భారతదేశం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా ఆ విధంగానే అడుగులేస్తుంది. అందులో భాగంగానే 2047 అనేది విజన్ తీసుకొని వచ్చి chandrababunaidu గారు కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకొని దాన్నే మొన్న అందరికీ తెలియజేశారు. అదే విజన్ డాక్యుమెంటరీని ఆ రోజు ఆవిష్కరించారు. ఈ ఎదవలకి ఏమీ తెలియదు, ఏది నోటికొస్తే అది మాట్లాడతారు. chandrababunaidu గారు ఆయుష్ ఒక 20 ఏళ్ళు ఉంటుందో 30 ఏళ్ళు ఉంటుందో పక్కన పెట్టండి, ఆయన తర్వాత వాళ్ళు బాగుపడాలి, ఆయన తర్వాత వాళ్ళు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. నా ఒక్కరి కోసం కాదు, తరతరాలుగా ఈ రాష్ట్రంలో ఉండి అభివృద్ధి చెందాలి, ఈ అభివృద్ధి ఫలాలు అందరూ ఆస్వాదించాలి, అందరికీ దక్కాలి అనేది ఆయన ఆశయం. జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఏంది? ఒక దేవాలయం కనపడింది, కన్నం వేసాము, లోపలికి పోయాము, నగలంతా దోచేసుకున్నాము, బయటకు వచ్చేటప్పుడు ఎవడన్నా కుంటోడో గుడ్డోడో ఆ దేవాలయంలో కొనుక్కో ఉంటాడు కదా, వాడేమన్నా చూస్తాడేమో, ఇంకోటికి ఏమన్నా చెప్తాడేమో మనం దొంగతనం చేసిన విషయం అని చెప్పి వాడి చేతిలో పదో పరకో పెట్టేసి దీన్నంతా తీసుకుపోయి బయట దోసుకొని అమ్మేసుకోవాలి, పైసలు చేసుకోవాలి, ఆ పైసలు మొత్తం విదేశాలకు తరలించుకోవాలి. ఇదే కదా జగన్మోహన్ రెడ్డికి తెలిసినటువంటి అంశం. ఇదే కదా గత 5 ఏళ్ళు ఆయన చేసింది. మట్టి కానించి చివరాఖరికి ముష్టోడు బొచ్చుని కూడా దోచేశారు వీళ్ళు. ముష్టోడు బొచ్చులో ఉండే పైసలు కాదు, వాడు బొచ్చు కూడా దోచేశాడు లాస్ట్కి. కర్మజాలక ఏదో ఆంధ్రప్రదేశ్ ప్రజలు విఘ్నులు కాబట్టి, విచక్షణ ఉంది కాబట్టి ఏదో పొరపాటో గ్రహపాటో ఈడేం పీకతాళ్లే అనుకొని 2019లో ఓటేశారు. వాస్తవంగా అంటే ఈడేం చేస్తాడో చూద్దాం, కళ్ళ ఎలా పడుతున్నాడు, ఈ ఊరుగువాడ అడక తింటున్నాడు కాబట్టి ఏదో ఓటేశారు. నెత్తి నెక్కి కూర్చున్నాడు. ఎట్టయితే దేవాలయానికి కన్నం వేసినట్టు పోయి కన్నం వేసుకున్నాడు, దోసుకున్నాడు. ఆ పోయేటప్పుడు ముష్టేశాడు ఒక నలుగురికి, చెప్పకుండా ఉంటారని చెప్పి. అదే మనకు వచ్చిన సంక్షేమాలు చిల్లర. అంటే అతని వైపు మన దృష్టి వెళ్లకుండా ఉండటం కోసం బటన్ నొక్కుతున్నాను. కానీ 10 లక్షల కోట్లు దొబ్బేశాడు, ఆధారాలు లేవు. ఇప్పుడు ప్రభుత్వం ఇస్తా ప్రయత్నం చేస్తుంది, కొన్నిటిని బయటికి తీసుకొని వస్తుంది, చట్ట ప్రకారం ఏ విధంగా ముందుకెళ్లాలో కూడా ప్రయత్నిస్తుంది. వీళ్ళు విజన్ 2047 గురించి, అమరావతి గురించి, వైజాగ్ వచ్చే IT కంపెనీల గురించి, రాష్ట్ర ప్రణాళికల గురించి ఎద్దేవా చేస్తారు. కాబట్టి దయచేసి ఇలాంటి పగటి వేషగాళ్ళు, చిల్లర దొంగల గురించి దయచేసి ఆలోచించొద్దు, వాళ్ళ ట్రాప్లో పడొద్దని చెప్పి సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.